హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మనం మాగాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. సంవత్సరం అంతా నిలువ ఉండే మాగాయ పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఇవి మా నాన్నగారు తీసుకొచ్చారండి కాయలు. ఈ కాయల్ని ఏమంటారో వీటి పేరైతే నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ముందుగా నేను ఫస్ట్ ఒక వా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అవి అందులో వేసిన తర్వాత నేను అందులోనే ఉంచనండి. అందులో వాష్ చేసి మళ్ళీ వేరొక బకెట్లోకి మళ్ళీ వాటర్ తీసుకుని అందులో వేసానండి. ఎందుకంటే దీనిపైన ఉన్న డస్ట్ అనేది ముందు ఉన్న గిన్నెలో పోతుంది. సో తర్వాత మనం అంటే మాగాయ కాబట్టి నేను ఒక half an hour one hour అలా ఉంచుకుంటాను. అదే ఆవకాయకైతే ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకుంటారండి వాటర్లోనే. ఇలా ముచ్చిక తీసేసి వేస్తానండి. ఎందుకంటారేమో ముచ్చుక దగ్గర సొన అనేది ఉంటుంది కదండి. సో నేను ఏ మామిడికాయనైనా సరే ఇలా జస్ట్ ఆ ముచ్చుక వరకు తీసివేసి నేను ఆ వాటర్లో వేస్తాను. అప్పుడే ఆ ముచ్చుక నుంచి వచ్చే సొన అనేది పోతుందండి. సో అందు గురించి నేను ఇలా చేస్తాను. తర్వాత మనం ఒక నేను బనియన్ క్లాత్ లాంటిది తీసుకుంటానండి. క్లాత్ సాఫ్ట్ మెత్తగా ఉన్న క్లాత్, దాంతో ఒకసారి తుడుచుకొని ఇలా ఆరబెట్టేసుకున్నాను. అంటే ఇందులో అన్ని రకాల మిక్సింగ్ కాయలు ఉన్నాయండి. ఈ చిన్న కాయలు మాత్రం నేను వేయలేదు, అది వేరే దానికి నేను యూజ్ చేశానండి. అది కూడా దేనికి యూజ్ చేశానో మీకు తర్వాత వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు ఇందులో ఉన్న పెద్ద పెద్ద కాయలు మాత్రం నేను మాగాయకి గీసుకున్నానండి. సో ఈ విధంగా పైన వాటిని పీల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అంటే నేను ఒక్కదాన్ని చేసుకుంటూ వీడియో తీయడం కదండి, కొంచెం కష్టంగా అనిపించింది. బట్ ఇదిగోండి నేను ఈ కాయలు మాత్రమే పెట్టాను. ఒక ఫిఫ్టీన్ కాయలు ఉంటాయండి. సో వీటిని నేను ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకున్నానండి. సో అంటే మరీ చిన్నగా కట్ చేయలేదు, అలాగనే పెద్దగా కట్ చేయలేదు, ఇలా ఇలా కట్ చేసుకున్నానండి. వీటిని ఏం చేశానంటే ముందుగా నేను ఒక బౌల్తో కొలుచుకున్నానండి. ఈ మాగాయ ముక్కలు అనేది మాత్రం లెక్క కింద కొలుచుకోవాలండి. సో ఇవి బౌల్తో నాకు ఎయిట్ అయ్యాయండి. అంటే ఎప్పుడైనా సరే మనం కౌంట్ ఎలా చేసుకోవాలంటే ఫోర్ కానీ ఎయిట్ కానీ ట్వెల్వ్ అలా మనం పెట్టుకుంటే కౌంట్ అనేది మనకి లెక్క అనేది బాగా క్లియర్గా తెలుస్తుందండి. నాకు ఎయిట్ అయినాయండి, కరెక్ట్గా ఎయిట్ అయినాయి కాబట్టి వన్ కప్పు నేను కల్లుప్పు వేసుకున్నానండి. అంటే కల్లుప్పు అంటారు కదండి, సో సాల్ట్ వేసుకునే అవసరం లేదు, ఇందులో కల్లుప్పు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ పసుపు అండి. చూసారు కదండి, మా అమ్మాయి అండి ప్రతిదానికి నేను ఉన్నానని చెప్పి రెడీ అయిపోతుంది. ప్రతిదీ చేయాల్సిందేనండి, దాని వంతుగా అది ఏదో ఒకటి చేయాల్సిందే, వద్దన్నా వినదండి. సో పసుపు తనే వేస్తానని చెప్పి వేసింది. వీటి మొత్తాన్ని కూడా ఒకసారి మిక్సింగ్ చేసేసానండి మొత్తం. అంటే ఉప్పు పసుపు ముక్కలు అనేవి బాగా పట్టిన తర్వాత ఒక డబ్బాలో వేసేసి నేను ఈరోజు సాయంత్రం నానబెడితే రేపు ఒక్కరోజు వదిలేసి ఎల్లుండ అంటే మూడో రోజు మనం వీటిని ఎండలో పెట్టేసుకోవాలండి. సో ముందుగా మనం డబ్బాలో తీసేసుకుందామండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో నేను ఈ ముక్కలన్నింటిని కూడా వేసేసుకున్నాను. మూడో రోజు ఇలా ఉంటాయండి. ఇందులో ఒక వాటర్ కూడా వచ్చేస్తుంది, ఇంకొన్ని కనిపిస్తుంది కదండి. అలా ఈ ముక్కలు మనం డైరెక్ట్గా అలా వేసుకోకూడదు, అంటే జస్ట్ కొంచెం లైట్గా ఇలా పిండుకోవాలండి. అప్పుడు దాంట్లో ఉన్న రసం కూడా దిగుతుంది. సో ఇలా పిండేసుకొని క్లాత్ మీదనే ఎండేసుకోవచ్చు, బట్ నేను ప్లేట్లో వేసానండి. క్లాత్ మీద ఎందుకు ఎండేయలేదంటే మనం పిండి వేసిన తర్వాత ఆ రసం అనేది మొత్తం ఆ క్లాత్కి పట్టేస్తుందండి. అలాగే కవర్లో వేసినా కూడా అది మంచిది కాదు కదండి హెల్త్కి. సో అది కూడా నేను అలా వేయను, అందుకే స్టీల్ పళ్ళాల్లో మాత్రమే వేసానండి. అంటే ఎక్కువగా ఎండొస్తే కనుక వన్ డే సరిపోతుందండి. కాకపోతే మాకు కొంచెం మా బాల్కనీలో అంటే ట్వెల్వ్ నుంచి వస్తుంది, ట్వెల్వ్ వన్ ఆ టైంకి వస్తుందండి ఎండ. అంటే ఒక ఫోర్ అవర్స్ మాత్రమే ఎండ తగులుతుంది. సో అందు గురించి నేను టూ డేస్ పెట్టానండి ఎండలో. టూ డేస్ పెట్టిన తర్వాత అప్పుడు కలుపుకున్నాను. అలాగే పులుసు కూడా మనం అంటే దానికి ముక్కలు తీసేసినారా లిక్విడ్ వస్తుంది కదండి, సో దాన్ని కూడా మనం డ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదండి, ఇలా ఎండకి పెట్టేసుకోవాలి. ఈలోపు మనం తాలింపు రెడీ చేసేసుకుందామండి. నేను ఈరోజు ఇంగువ మాగాయండి పెట్టేది. ఈ వెల్లుల్లిపాయల్ని ఒకసారి మనం ఇలాగా జస్ట్ లైట్గా దంచేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. తాలింపు రెడీ చేసుకుందాము. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో సుమారుగా ఒక హాఫ్ కిలో వేరుశనగ నూనె అండి, హాఫ్ కిలో. ఇది మేము గాను నుంచి తెచ్చుకున్నదండి, గాను నుంచి దగ్గరుండి పట్టించుకొని తెచ్చుకున్నామండి. నేను మీకు ఆ వీడియో కూడా పెడతాను. ఓకే అండి. ఇలా కొంచెం ఆయిల్ కాగిన తర్వాత అందులో మనం రెడీ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. చూసారు కదండి ఎలా పొంగుతుందో. వేరుశనగ నూనె అనేది కొంచెం వేస్తే ఏమో పొంగదు, ఎక్కువగా వేసాం కదండి ఇట్లా పొంగు వచ్చేలా ఉంది. నేను అందుకని వెల్లుల్లిపాయలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసానండి.
కూడా కరెక్టే. దీని వరకే పక్కన గిన్నె కూడా పడకూడదు.
సో తర్వాత ఇందులో ఆవాలు టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసానండి. వాటిని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇంగువ అండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే నేను వేసింది. అంటే నేను మనకి ముక్కలు ఒక కప్పుతో ఎయిట్ అయినాయి కదండి, అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నేను ఇంగువ వేసానండి. అంటే పచ్చడి మొత్తానికి కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా పొంగినట్టు వస్తుంది కానీ కిందైతే పోలేదండి, బాగానే ఉంది.
పాస్ పెట్టిన ఒక్క నిమిషం.
సో కాకపోతే ఇలా తాలింపు వేస్తుంటే స్మెల్ వచ్చిందండి, అసలు సూపర్ అండి అసలు.
డన్.
చూసారు కదండి, అంటే ఒక పెద్ద గరిటెడు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక పెద్ద గరిటెడు వచ్చిందండి.
ఒక్క నిమిషం పాస్ పెట్టలేదు.
సో దాని నిండా వేసుకొని తాలింపు చేసేసి ఈ ఆయిల్ మొత్తం కూడా కూల్ అయ్యే వరకు కూడా పక్కన ఉంచాలండి. అంటే ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం మాగాయ పచ్చడి కలుపుకోవడానికి ఒక వన్ అవర్ ముందు చేసుకోవాలి. ఈ వన్ అవర్లో ఇది అనేది కూల్ అయిపోతుంది మనకి. సో ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. చూసారు కదండి, సో మొత్తం కలిసిపోయింది.
అంటే మా మా హస్బెండ్కి ఇలా ఇంగువ మాగాయ అనేది ఇష్టమండి.
ఆపేసా.
సో అందు గురించే నేను ఇలా తయారు చేశాను. బట్ మా అమ్మ వాళ్ళ సైడ్ మేము ఇలా పెట్టాం, తన కోసమే నేను ఇలా పెడుతున్నానండి. తనకి ఇక్కడ ఈ విధంగా తినడం అలవాటయ్యి ఇంగువ మాగే పెట్టమని చెప్పేసి అడిగారు. సో అందు గురించే నేను టూ ఇయర్స్ బట్టి నేనే పెడుతున్నానండి పచ్చళ్ళు అనేవి. అంతకుముందు అమ్మిచ్చేవారు. సో ఇప్పుడు నేనే పెడుతున్నాను. ముక్కలు చూసారు కదండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. కొంతమంది బాగా డ్రైగా పెడతారు, బట్ నాకు అలా ఇష్టం ఉండదండి. చాలా పుల్లలు పుల్లల కింద ఉంటుంది. నేనైతే అలా పెట్టను. సో నేనైతే ఈ విధంగా మనకి చేతికి అంటుకోకుండా ఇదిగా ఉంటే సరిపోతుంది అనుకుంటాను నేను. ఎయిట్ కప్స్ కదండి మనం తీసుకున్నది. తర్వాత డ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు కారం వచ్చి టూ కప్స్ తీసుకోవాలండి. అంటే ఫోర్కి వన్ కప్ అండి లెక్క. మాగాయ పచ్చడి కానీ ఆవకాయ కానీ మనం ఫోర్ కప్స్కి వన్ కప్పు అంటే ఫోర్ గ్లాసెస్ అంటే వన్ గ్లాసు అలా తీసుకోవాలి. సో నేను ఇప్పుడు మనకి ఎయిట్ అయినాయి కదండి, అందుకే నేను టూ కప్స్ తీసుకున్నాను కారం. అంటే వన్ కప్పు, అందులో సగం ఏంటంటే వన్ కప్పు మనం ఆల్రెడీ అందులో వేసేసాం కదండి ఉప్పు అనేది. ఎప్పుడైనా సరే మనం కారం వన్ కప్ తీసుకుంటే హాఫ్ కప్పుకి కొంచెం తగ్గించినా పర్వాలేదు, ఉప్పు తీసుకోవాలి. అంటే తగ్గితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే తీయడం కష్టం కదండి. సో అందు గురించనే అంటే నేను లెక్క కింద చెప్తున్నాను మీకు. సో టూ కప్స్ తీసుకున్నాం కదండి. ఇందులో మెంతి పౌడర్ అండి. మెంతి పౌడర్ వచ్చి నేను టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మొత్తాన్ని కూడా ఒకసారి అది ఇవి కూడా కలిపేసుకుంటున్నానండి. కారం మెంతి పౌడర్ కూడా కలిపేసుకుంటున్నాను. తర్వాత ఇందులో మనం కారం కూడా నేను ఓన్గా అంటే మిర్చి తెప్పించుకొని నేను వాటిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని మిల్లు పట్టించిందండి. ఆ వీడియో కూడా మీకు నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. ముక్కలు ఉన్నాయి కదండి, సో వాటిని అందులో యాడ్ చేసేద్దామండి. సో యాడ్ చేసేసి మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేద్దాము. అంటే ఆ కారం మనం కలుపుకున్న దాన్ని దీన్ని కూడా మొత్తం మిక్స్ చేద్దామండి. ఇందులో ఆవపిండి కూడా వేస్తారు, బట్ చెప్పాను కదండి నేను అన్నిట్లో ఆవపిండి వేయనండి, ఓన్లీ ఆవకాయలోనే వేస్తాను. ఆవపిండి అనేది హీట్ అండి, సో అందు గురించి ఎక్కువగా వాడను నేను. సో మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసానండి. చెప్పాను కదండి ఇంగువ మావకాయని ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి ఖచ్చితంగా. అంటే ఎవరికైనా సరే నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం మా హస్బెండ్ చెప్పినప్పుడు ఇంగువ మాగా ఏంటని క్వశ్చన్ మార్క్లో ఉన్నాను, బట్ ఒకసారి చేసిన తర్వాతే కదండి తెలుస్తుంది ఎవరికైనా. ఇలా మిక్స్ అయిన తర్వాత మనం పులుసు ఎండబెట్టుకున్నాం కదండి, అందులో వచ్చిన లిక్విడ్, ఆ లిక్విడ్ని కూడా ఇందులో యాడ్ చేసేయాలండి. అంటే లాస్ట్లో ఉన్న మడ్డి అనేది రాకూడదు. సో పైన వరకు మాత్రం మొత్తం ఇలా చేసేసుకొని, అది చూసారు కదండి, ఆ లాస్ట్ ఉన్న మడ్డిని పక్కన పెట్టేయాలి. సో ఈ ముక్కలతో ఉన్నదాన్ని ఇలా కలిపేసుకోవాలండి.
సో పూర్తిగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం తాలింపు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందామండి. అది దీన్ని కూడా మనం థర్డ్ డేనే మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. చూస్తుంటేనే బాగుంది కదండి, నోరు ఊరిపోతుంది. నేనైతే అసలు ఆగలేదండి, అవ్వంగానే రైస్ వేసుకొని తినేసాను. అంత బాగుందండి, స్మెల్ కానీ టేస్ట్ కానీ ఇంకా చెప్పే పని లేదండి. మీరైతే ఎలా పెడతారో నాకు కామెంట్ చేయండి. సో నేనైతే ఈ విధంగా పెట్టానండి. సో మనం తాలింపు చేసుకున్న ఆయిల్తో పాటుగా అంతా ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. తాలింపు వేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. అంటే ఇంగువ వేసాం కదండి, సో ఫ్లేవర్ అంటే చాలా బాగుంది. ఇంగువ అనేది హెల్త్కి చాలా మంచిదండి, డైజెషన్ సిస్టమ్ కూడా చాలా మంచిది. సో అందు గురించి నేను ఇంగువ అనేది యూజ్ చేయడం చాలా మంచిదండి. నేను మ్యాక్సిమం పచ్చళ్ళల్లో, పప్పు తాలింపు, సాంబార్ ఇటువంటి వాటిలో, రసం ఇటువంటి వాటిలో వేస్తూనే ఉంటాను. మీరు ఎవరైనా దీన్ని వాడితే కనుక మీరు ఎందులో వేసుకుంటారో నాకు చెప్పండి. ఓకే అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఇలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, ఒకసారి మొత్తం కలిపేసాం కదండి, ఒకసారి ఉప్పు చూసుకుందాం, ఉప్పు సరిపోయిందా లేదనండి. సో కొంచెం తగ్గిందండి, జస్ట్ అందు గురించి నేను సాల్ట్ వేసుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, ముందు మనం ముక్కలు ఊరబెట్టేటప్పుడేమో కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత మనం చూసి అంటే ఉప్పు అనేది చూసి కలుపుకున్నప్పుడు మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కొంతమంది ఉప్పు అనేది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో నేను చెప్పిన క్వాంటిటీ నార్మల్గా, అంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, నార్మల్గా తినే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఏమైనా ఎక్కువగా తినే వాళ్ళది కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం తక్కువ తినే వాళ్ళతో కొంచెం తగ్గించుకోండి. ఓ డబ్బాలో తీసేసుకుంటాం కదండి, అందులో మనం లాస్ట్లో ఆయిల్ తీసుకోవాలి. దానిపైన ఇలాగా పచ్చడి అనేది పెట్టేసుకోవాలండి. అంటే చాలామంది ప్లాస్టిక్ వాడొద్దు అంటారు, బట్ ఆ విషయం నాకు తెలుసండి. కాకపోతే జాడీలు అనేవి ఇప్పుడు ఎక్కడ అంతగా వాడట్లేదు కదండి. అంటే మాది అపార్ట్మెంటు, ఇక్కడ అంటే పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ఉండదు. నేను అందుకే గాజు బాటిల్స్లో పెట్టేసుకుంటానండి. కాకపోతే అవి చిన్నవి, అంటే లీటర్ అలా పట్టే అంతే ఉంటాయి. సో అందు గురించి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి ఓన్లీ జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఉంచుతానండి. త్రీ డేస్ తర్వాత వీటిని నేను మళ్ళీ గాజు బాటిల్స్లోకి నేను షిఫ్ట్ చేసేసుకుంటాను. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే దాంట్లో ఉంటాయండి, అంతేనండి.
ఇలా త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం ఎలా ఉందో చూసుకొని మనం బాటిల్స్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చండి. నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా బయట పెట్టిన తర్వాత కొంచెం ముక్క అనేది ఊరిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అంటే ఇంతకు ముందేమో బయట పెట్టేవాళ్ళం, బట్ ఇప్పుడేమో బయట పెడుతుంటే కొంచెం అంటే కలర్ అనేది షేడ్ అవ్వడం, ముక్క అనేది మెత్తబడడం జరుగుతుందని అలా ఫ్రిడ్జ్లో పెట్టడం అలవాటైపోయింది కదండి. సో నేను అలాగే పెట్టేస్తున్నాను. బట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫస్ట్ రోజు ఎలా అయితే ఉంటుందో పెట్టినప్పుడు వన్ ఇయర్ పాటు కూడా అసలు ముక్క అనేది తేడా లేకుండా ఎండింగ్ వరకు కూడా అలాగే ఉంటుందండి. అంటే వన్ ఇయర్ ఎండింగ్ వరకు కూడా అలాగే ఉంటుంది. ఓకే అండి. ఇంకా ప్లేట్లో పచ్చడి ఉందని ఏంటని చూస్తున్నారా? ఏమండి చెప్పండి, పచ్చడి కలిపిన తర్వాత అందులో రైస్ వేసుకోకుండా తినకుండా మనం ఉండగలమా చెప్పండి అసలు? అందులో ఇంగువ మాగాయ అంటే అసలు ఆ స్మెల్కే ఉండలేమండి. ఇలా చెప్తున్నాను వేరేలాగా అనుకోవద్దు, ఎందుకంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. సో నేను కొంచెం రైస్ వేసేసుకొని అది మొత్తం కూడా కలిపేసుకొని తినేసానండి. ఎందుకంటే నేను అసలు ఆగలేకపోయాను, కలుపుతుంటేనే ఆ స్మెల్కి ఆ టేస్ట్కి అస్సలు ఆగలేకపోయానండి, అంత బాగుంది. ఓకే అండి, నాకైతే బాగా నచ్చింది. బట్ మీకు ఎలా నచ్చి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు, బట్ చూసేవాళ్ళే కదండి కరెక్ట్గా చెప్పేది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.